అందరికీ శుభోదయం. ఇవాల్టి వీడియోలో చింత చిగురు వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుంటూ చింత చిగురు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లివర్ సంబంధిత వ్యాధులు నివారించడానికి ఈ చింత చిగురు చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా కడుపులో నులిపురుగును నివారించడానికి, వాత సంబంధిత వ్యాధులను తగ్గించడానికి ఈ చింత చిగురు చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా చింత చిగురు పప్పు కోసం ఈ చింత చిగురుని ఇలా చేతితో నలిపి ముదురుగా ఉన్న కాడల్ని వేరు చేసుకోవాలి. రెండు కప్పుల కందిపప్పు తీసుకుని దోరగా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. చింత చిగురు పప్పు కోసం పప్పు ఇలా వేయించి చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఈ వేయించిన పప్పుని నేను కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడికించుకున్నాను. ఇంకా రెండు టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు సిద్ధం చేసుకోవాలి. ఇంకా బాండీ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అలాగే ఇంగువ, పసుపు కూడా వేసుకోవాలి. ఇవి వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొద్దిగా ఉడికాక చింత చిగురు వేసేసి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల సేపు ఉంచితే చక్కగా మగ్గుతుంది. చింత చిగురు అయితే చక్కగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పు, అది వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడికించాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి ఈ పప్పు కొద్దిగా పల్చగా కావాలంటే మరి కొద్దిగా నీరు పోసుకుని మరి కొంచెం సేపు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. Thank you for watching.